Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణలో తిరుమల దేవస్థానం అండి. ఈ ఆలయం అయితే బీర్కూర్ మండలము తిమ్మాపూర్ గ్రామంలో ఈ ఆలయం ఉందండి. మరి తిరుపతిలో తిరుమల దేవస్థానం ఎలా ఉందో ఇక్కడ తెలంగాణలో ఈ తిరుమల దేవస్థానం అనేది ఉందండి. ఇదిగోండి, ఇదే అండి ఎంట్రన్స్. ఇందులో నుంచి మనం పైకి వెళ్ళాలి. ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆలయ ఆలయాలు గుట్టపైన ఉంటాయి కదండి. ఇక్కడ కూడా ఈ ఆలయం అయితే కొండపైన గుట్టపైన ఉందండి. ఇదిగోండి, మేమైతే వెళ్తున్నాము. మేము అందరం కలిసి, అంటే మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఆటోలో వెళ్తున్నామండి. సరదాగా సంతోషంగా ఉంటుందని ఆటోలో వెళ్తున్నాము. మేము వెళ్ళిన రోజైతే చాలా అంటే చాలా వర్షం పడింది. కానీ వర్షం పడినందువల్ల వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగుందండి.
గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఆ స్వామివారిని తలుచుకుంటూ అయితే మేము పైకి వచ్చేసామండి. మరి మా వెహికల్ అయితే ఇక్కడి వరకే ఆగింది. మేము ఇక్కడ నుండి ఇంకా పైకి వెళ్ళాలి, కొండ పైకి వెళ్ళాలండి. మరి అక్కడ నుండి నడుచుకుంటూ ఆ స్వామివారిని తలుచుకుంటూ అందరం కూడా, వర్షం పడుతుందండి, అందువల్ల కవర్ కప్పుకొని పైనకి కొండపైకి వెళ్తున్నామండి. ఇప్పుడు దాన్ని చూసేయండి.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద నామాలు చదువుకుంటూ మేమైతే స్వామివారి దర్శనానికి అయితే పైనకి వచ్చేసామండి. ఇప్పుడు స్వామివారి ఆలయము, స్వామివారి దర్శనము అంతా ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆలయం అయితే ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసి ఆలయంలో గుండం అండి. తర్వాత ఆలయం నాలుగు వైపులా నాలుగు ద్వారాలు కూడా ఉన్నాయండి. మరి ఆలయంలో ఇంతెంత పెద్ద ముగ్గులండి, ఎంత అందంగా వేశారో. ఇదైతే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. మరి ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి హారతి కూడా ఇస్తారండి. హారతి కూడా ఇప్పుడు చూసేద్దాం. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి లాగే ఇక్కడ మనకు తెలంగాణలో తిరుమల దేవస్థానంలో ఆ స్వామివారు ప్రత్యక్షంగా మనకు దర్శనం కూడా ఇస్తారండి. ఒక్కసారి అందరూ కూడా గోవిందా గోవిందా అంటూ ప్రార్థించండి ఫ్రెండ్స్. ఇప్పుడు హారతి కార్యక్రమం చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడున్న స్వామివారు. ఆలయం పురాతన కాలంలో ఉన్నప్పుడు ఇక్కడ స్వామివారు ఇలా ఉండేవారండి. ఇప్పుడు కొత్తగా ఆలయం నిర్మించిన తర్వాత ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారండి. మరి మేమైతే అందరం కూడా కలిసి స్వామివారిని దర్శించుకొని హారతి కూడా తీసుకొని అక్కడ నుండి అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
అక్కడ నుండి అయితే బయలుదేరామండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇదిగోండి మేమైతే కిందికి దిగుతున్నామండి. ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాము. ఇంతకుముందు కొండపైకి స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కవర్ కప్పుకొని పైకి నడుచుకుంటూ వెళ్ళాం కదండి. మా ఆటో అయితే ఇక్కడ వరకే ఆపేశారు. ఇప్పుడైతే స్వామివారిని కలుసుకుంటూ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద ధన గోవింద భక్తవత్సల గోవింద భాగవత.
చూడండి ఫ్రెండ్స్, మనం కిందికి దిగుతూ ఉంటే ఆ చెట్ల మధ్యలో ఉన్న ఆ కొండపైన స్వామివారి ఆలయం శిఖరం ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మరి ఆలయం అయితే చాలా చాలా బాగుందండి. ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం. మేము వెళ్ళిన రోజైతే వెదర్ అయితే చాలా చాలా అనుకూలించిందండి. అంత చల్లటి వాతావరణంలో మేమైతే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. మరి తెలియని వాళ్ళు ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారని అనుకుంటున్నానండి. మరి మేమైతే కిందికి వచ్చేసాము, వెళ్తున్నామండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మరి ఈ ఆలయం ఎంతమందికి తెలుసు, ఎంతమంది వెళ్ళారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, అలాగే ఇలాంటి కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, అన్ని పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రతకథలు, సంక్రాంతి నోముల వీడియోలు, భజన పాటలు, అన్ని రకాల వంటకాలు, ఇలా ఒక్కటి కాదండోయ్ అన్ని రకాలు నా ఛానల్లో ఉన్నాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.